All ANMs ANC full checkup ఎంట్రీలో భాగంగా కొంతమందికి వస్తున్న కొన్ని చిన్న ప్రాబ్లమ్స్కి ఈ వీడియోలో సొల్యూషన్ చెప్పడం జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ డెలివరీ అయ్యి మీరు ఏదైనా ANC 1 కానీ 2 కానీ 3 కానీ చెకప్ 4 కానీ చెకప్స్ మిస్ చేసి ఉన్నట్లయితే, అలాగే టీడీ వ్యాక్సిన్ ఏదన్నా మిస్ చేసున్నా, 180 IFA ట్యాబ్లెట్లు ఏదన్నా మిస్ చేసున్నా, ఇవన్నీ ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేది మీకు అంతకు ముందు వీడియోలో చెప్పడం జరిగింది. అయితే కొంతమందికి ఆ ANC open చేస్తున్నప్పుడు మీకు అక్కడ HBsAg టెస్ట్కి సంబంధించిన వివరాలు ఎంట్రీ చేయలేదు కాబట్టి పేజ్ 2లోకి వెళ్తుంది. అక్కడ ఎలా చేయాలి అని అడిగిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మీ RCH పోర్టల్లోకి వెళ్తే ఇక్కడ మీ ఐడిని ఓపెన్ చేయడానికి డేటా ఎంట్రీలో ఈ ఐకాన్స్ కనిపించే దాంట్లో అడ్వాన్స్ సెర్చ్కి వెళ్ళండి. అడ్వాన్స్ సెర్చ్కి వెళ్ళి మదర్ సెర్చ్ ఓపెన్ చేయండి. మదర్ సెర్చ్లో ఇక్కడ సెర్చ్ బై ఐడి క్లిక్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ మీరు ఏదైతే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. చేసి ఇక్కడ కూడా కొంతమందికి ఈ ఏఎన్సీని ఆల్రెడీ ఈసీలోకి తీసుకువెళ్ళాము, లేదా ఇది మళ్ళీ గర్భిణి, మేము ఓపెన్ చేస్తుంటే ప్రజెంట్ ANC డీటెయిల్స్ కనబడుతున్నాయి, ప్రీవియస్ ANC డీటెయిల్స్ కనబడట్లేదు అన్న వాళ్ళకి ఐడి కొట్టిన తర్వాత చివర్లో అప్డేట్ ఓల్డ్ కేస్ అని కనబడుతుంది. ఇది నొక్కితే మీకు ఆ వివరాలు ఇక్కడ ఓపెన్ అవుతాయి. అది మీరు ECకి తీసుకెళ్ళి ఉంటే మీరు ఫస్ట్ ఇక్కడ ఐడి కొట్టిన తర్వాత రిజిస్టర్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్ క్లిక్ చేయండి. చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ ఏ ఇయర్ది కనబడుతుంది. ఇది కాకుండా పాతది కావాలంటే మాత్రం అప్డేట్ ఓల్డ్ కేస్ నొక్కితే మీకు కనబడుతుంది. ఇక్కడ కనిపిస్తే ఓకే, ఈ ఐడి క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మీకు ఇట్లా ఓపెన్ అయ్యి ఇక్కడ మీకు HBsAg entry చేయలేదు కాబట్టి పేజ్ 2కి వెళ్ళి ముందు ఆ వివరాలు ఎంట్రీ చేయమని అడుగుతుంది. ఓకే క్లిక్ చేయండి. చేస్తే మీకు డైరెక్ట్గా పేజ్ 2కి వెళ్ళిపోతుంది. ఈ పేజ్ 2లో ఇక్కడ కిందకు వస్తే మీకు ప్రీవియస్ ఇది రెండుసార్లు గర్భిణీ అయి ఉంది కాబట్టి 2 డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. అవి అప్డేట్ చేసుకోవాలి, వాటికి ఏదన్నా కాంప్లికేషన్స్ ఉన్నాయా అనేది.
అండ్ అలాగే అది లైవా కాదా అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ HBsAg test అనే దగ్గర మీకు టెస్ట్ చేసిన డేట్ గనక ఉన్నట్లయితే డేట్ ఎంటర్ చేయండి. ఒకవేళ డేట్ లేదు లేదా డేట్ వేసినా తీసుకోవట్లేదు అనేవాళ్ళు ఇది ఆల్రెడీ డెలివరీ అయిపోతే మాత్రం not done పెట్టుకోవచ్చు. ఎందుకంటే డెలివరీ అయిపోయింది కాబట్టి దానికి ఇంకా HBsAgకి సంబంధించిన ప్రాబ్లం సంబంధించిన డీటెయిల్స్ అవసరం లేదు కాబట్టి. అదే డెలివరీ కాకపోతే మాత్రం compulsory HBsAg test details entry చేయాలి. సో ఓన్లీ డెలివరీ అయిపోయిన వాటికి మాత్రమే not done పెట్టుకొని సేవ్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ రికార్డ్ సేవ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఓకే అని నొక్కండి. ఇక్కడ మీరు ఏ డీటెయిల్స్ వదిలేసినా కూడా అది సేవ్ అవ్వదు. ఆ తర్వాత మీ ANC డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు మీ ANC డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఇందాక మీకు ఆ డీటెయిల్స్ ఎంట్రీ చేయలేదు కాబట్టి ఓపెన్ కావట్లేదు, మీరు విజిట్స్ మాడిఫై చేయడానికి లేదు. ఇప్పుడు మీరు HBsAg details entry చేశారు కాబట్టి ఇప్పుడు మీకు ANC డీటెయిల్స్ దగ్గర ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ ఏదైతే మిస్ చేశారో అది ఎంట్రీ చేయొచ్చు. చాలామంది ANMs ఇప్పటికీ పాత వీడియో చూసిన తర్వాత కూడా ఇక్కడ నేను 4 విజిట్స్ కొట్టాను అని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ 1 2 3 4 టైమ్స్ ఉంది కాబట్టి 4 అనుకుంటున్నారు. అలా కాదు, ఇక్కడ ANC 1 అని ఉండాలి, ANC 2 ఉండాలి, ANC 3 ఉండాలి, ANC 4 అని ఉండాలి. సో ఉంటేనే మీకు 4 చెకప్స్ ఎంట్రీ చేసినట్టు అది ఫుల్ ANC కిందకు వస్తుంది. అలాగే ఇక్కడ TT TD 1 ఉండాలి, 2 ఉండాలి, లేదా TD booster ఉండాలి. అలాగే ఇక్కడ IFA ఒకేసారి 180 ఉండాలి, లేదా 2లో 60, 3లో 60 అండ్ 4లో 60, 3 60s ఉండాలి. అదే ANC 2లోనే 2 సార్లు 2 60లు వేసినా అది 160 కింద ఒకటి మాత్రమే తీసుకుంటుంది. కాబట్టి ఎక్కడో ఒక చోట 180 ఫుల్ఫిల్గా ఇవ్వండి. ఇక్కడ ఫోర్త్ చెకప్ ఎంట్రీ చేయడానికి మీకు ఇంకా కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే డెలివరీ అయిపోయింది కదా వేయొచ్చా అంటే వేయొచ్చు. ఇప్పుడు మీకు డెలివరీ ఇక్కడ ఏ తారీఖు అయిందో ఉంటుంది. సో కాబట్టి ఇది ఆల్రెడీ అయిపోయిన వాటికి ఇప్పుడు ఎవరైనా సరే ANMs present current EDD ఉన్న వాళ్ళకి డెలివరీ కొట్టడానికి ముందే ఫోర్త్ చెకప్ ఎంట్రీ చేసుకోండి. ఇట్లా పద్దాకలా ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు ఫోర్త్ చెకప్ డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత మాత్రమే మీరు డెలివరీ ఎంట్రీ చేయండి. ఆల్రెడీ అయిపోయిన వాటికి మాత్రం ఇట్లా డెలివరీ డేట్ తెలుసుకుని ఇక్కడ వెనక్కి వచ్చి 10, 12 అయింది కాబట్టి మనకి ఇక్కడ ఫోర్త్ చెకప్ 35 వారాల నుంచి వేయొచ్చు. 35 వీక్స్ వస్తే ఫోర్త్ చెకప్ తీసుకుంటుంది. ఇక్కడ మీరు చూడండి, మీరు ఇది క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ కనబడుతుంది ఎన్ని వీక్స్ అనేది. సో ఇంకా చాలామంది 35 వస్తే కాదు 36 అనుకుంటున్నారు. 35 వీక్స్తో కూడా ఫోర్త్ చెకప్ అనేది తీసుకుంటుంది. ఇక్కడ వివరాలు, బరువు ఇవన్నీ ఎంట్రీ చేయండి. అండ్ ఇక్కడ సేవ్ చేస్తే మీకు ఇక్కడ కింద చెక్ చేసుకోండి, 35 వీక్స్కి ఫోర్త్ విజిట్ పడుతుంది. కాబట్టి 35 వీక్స్తో డెలివరీ అయినా కూడా డెలివరీ అయిన డేటు ముందు డేటో లేదా అదే రోజు మీరు ఏదైతే హాస్పిటల్లో చూపించుకున్నారో ఆ డేట్ కూడా ఎంటర్ చేయొచ్చు ఫోర్త్ చెకప్ కింద. 35 వీక్స్, 36 రావాల్సిన అవసరం లేదు. 35 వీక్స్కి ఫోర్త్ పడుతుంది కాబట్టి ఫోర్త్ చెకప్ ఎంట్రీ చేసి మీరు ఫుల్ ANC చెకప్స్ కింద ప్రతిదీ అప్డేట్ చేసుకుంటారనుకుంటున్నాం. ఇట్లా ఫుల్ ANC చెకప్ సంబంధించిన ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి. ఇవి కాకుండా anm సంబంధించిన RCH work సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా ఈ యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు వస్తాయి. మీకు ఈ వీడియోలు ఉపయోగపడే విధంగా ఉన్నట్లయితే ప్రతి ANMకి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you, thank you to all.